శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, గుర్తుపెట్టుకో బిడ్డ, ఈ ఒక్క పని చేస్తే చాలు, రేపు సాయంకాలం 6:30 లోపు నీ అకౌంట్లో 9 లక్షలు వచ్చి పడతాయి. అది ఎలానో వెంటనే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ చిన్న పని నువ్వు చేసుకున్నావంటే కనుక నువ్వు జీవితంలో డబ్బుకు ఎటువంటి దిగులనేది పడకుండా నీ జీవితం అంతా కూడా సంతోషంగా, ఆనందంగా నీ జీవితంలో ముందడుగు వేస్తావు తల్లి. ప్రతి మనిషి కూడా తన జీవనాధారానికి డబ్బు అనేది చాలా అవసరం. డబ్బు మనిషి జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. డబ్బు లేనిదే ఏ పని కూడా చేయలేరు. కొన్ని అవసరాలు తీర్చడానికి, కొన్ని ఖర్చులు నెరవేర్చుకోవడానికి, అంతేకాకుండా కొన్ని ముఖ్యమైన పనులకి, కొన్నిసార్లు ప్రాణాలు కాపాడుకోవడానికి, వీటన్నిటికీ కూడా డబ్బు అనేది చాలా అంటే చాలా అవసరం. అయితే నువ్వు ఎంతగా ఇప్పుడు బాధలు అనుభవిస్తూ ఉన్నావో, ఇక నీ సమస్యలన్నిటికీ కూడా ఒక పరిష్కార మార్గాన్నైతే నీ ముందుకు తీసుకుని వచ్చాను. నీకు ఏర్పడిన లోటు అనేది ధనద్వారాలనేవి నీకు పూర్తిగా మూసుకుపోవడం వల్ల ఇప్పటి వరకు నీ చేతిలో ధనం అనేది నిలకడ లేకుండా పోయింది. ఎన్నో అవసరాల్ని మానుకున్నావు, ఎన్నో ఖర్చులను కూడా మానుకున్నావు, ఎన్నో ముఖ్యమైన చిన్న చిన్న కోరికలు సైతం అన్నిటికీ కూడా ఆపుకుని జీవితం అంటే నా జీవితం ఇంతే కదని చెప్పి అడుగడుగున ముందుకు వేస్తూ వస్తున్నా బిడ్డ. ప్రతి మనిషి కూడా కొన్ని కోరికలైతే ఉంటాయి కదా, ఆ కోరికలు నెరవేర్చుకోవడం కోసం డబ్బు చాలా అవసరం. ఆ డబ్బు అవసరం అనేది నీకు తెలిసినప్పటికీ కూడా నీ చిన్న చిన్న కోరికలు తీర్చుకోవడానికి కూడా ఇలా చేతిలో డబ్బు లేకపోవడం వల్ల ఎన్నో రకాలైన సమస్యలు ఇప్పటి వరకు అనుభవించావు. అంతేకాకుండా కొన్ని రకాలైన అవమానాలు కూడా, కొన్ని రకాలైన అనుభవాలను కూడా నువ్వు ఇప్పటి వరకు కూడా చూసావు. అయితే ఇప్పటి నుంచి అటువంటి సమస్యలన్నిటికీ కూడా దూరం చేసి నీ జీవితంలో ధన ద్వారాలనేవి తెరుచుకుంటాయి బిడ్డ. నీ జీవితం అదృష్టదాయకంగా మారేలా చూస్తాను. నేను చెప్పింది చెప్పినట్లుగా నువ్వు చేసుకున్నావంటే కనుక నీకున్న దరిద్రమంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. నువ్వు ఏదైతే అనుకుంటావో అన్ని పనులు కూడా సక్రమంగా జరుగుతాయి. డబ్బు అనేది ఎప్పుడు కూడా నీ చుట్టూ నీ చేతుల్లో నిల్వ ఉంటుంది తల్లి అని మన బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మనకు అందించబోతున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే ప్రతి మనిషి కూడా డబ్బు అనేది చాలా అంటే చాలా అవసరం. ఎందుకంటే ప్రతి మనిషి కూడా అవసరాలకి డబ్బు చాలా ఉపయోగపడుతుంది కాబట్టి మనిషి యొక్క ముఖ్యమైన పనులు, కోరికలు తీర్చుకోవడానికి డబ్బు చాలా ముఖ్యం. అటువంటి డబ్బులు ఇప్పటి వరకు ఎంతోమంది ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా అవమానాలు భరిస్తూ ఉంటున్నారన్నమాట. అయితే ఇప్పుడు మన బాబాగారు చెప్పినట్లుగా ఈ చిన్న చిన్న పనులు చేసుకోవడం వల్ల మన జీవితంలో అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి బిడ్డ. ప్రతి నిత్యం కూడా నిత్యం సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ముఖ్యంగా మీరు అందులో గురువారం నాకు ఎంతో ప్రీతికరమని చెప్పి మీకు బాగా తెలుసు కదా. గురువారం రోజు నిత్యం అంటే ప్రతి గురువారం కూడా నా ముందు దీపాన్ని వెలిగిస్తూ ఉంటావు కదా తల్లి. అయితే ఈ గురువారం రోజు నేను చెప్పినట్లుగా చెప్పిన విధంగా చేసుకో. నువ్వు ఇలా 5 గురువారాలు కనుక చేసుకున్నావంటే నీ జీవితంలో ఒక అద్భుతమే జరుగుతుంది. ఈ విషయం నువ్వు జాగ్రత్తగా ఇప్పటి నుంచి విను తల్లి అని మన బాబాగారు మనకు ఒక విషయాన్ని చెప్పబోతున్నారు. రేపు ఉదయం నువ్వు సూర్యోదయానికి ముందే నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిలి అన్నిటినీ కూడా చక్కగా శుభ్రపరచుకో. ఈ విధంగా శుభ్రపరచుకొని గడపలకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకో. పెట్టుకున్న తర్వాత నీకు నచ్చిన విధంగా ఇష్టమైన పూలతో నీవు ఏం చేస్తావంటే మందిరంలో పటాలకి అలంకరించుకో. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత చక్కగా దీపాలు పెట్టు. రెండు రెండు దీపాలు రెండు రెండు ఒత్తులు కలిపి 4 ఒత్తులుగా మార్చుకొని అటు 2 దీపాలు అంటే అటు ఒక దీపం 2 దీపాలు వెలిగించుకో అనమాట. తమలపాకు వేసి నువ్వుల నూనె కానీ నీ దగ్గర శక్తి ఉంటే ఆవు నెయ్యితో కానీ దీపాన్ని వెలిగించు. దీపాన్ని వెలిగించి ముందు ప్రమిదలో కూడా ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ధనద్వారాలు అనేవి తెరుచుకుంటాయి బిడ్డ. చక్కగా దీపాన్ని వెలిగించి ఆ దీపంలో 2 లవంగాలు వేసుకునే దీపారాధన చేసుకుంటే, అంటే దీపారాధన నా పాదాల దగ్గర పెట్టి 2 రూపాయల బిళ్ళ పెట్టు. 2 రూపాయల బిళ్ళను చక్కగా ఉంచాలి. ఈ విధంగా అక్కడ ఉంచిన తర్వాత కుదరకపోయినా, లేదంటే ఆడవారికి నెలసరి సమయం వచ్చి కుదరడం లేదంటే నీకు చేయడం కుదరకపోయినా కానీ తర్వాత వారాన్ని లెక్క పెట్టుకుని చేసుకోవచ్చు. ఈ విషయాన్ని మాత్రం గుర్తుంచుకో. ఈ విధంగా 5 వారాలనేవి చేసుకున్న తర్వాత 5వ వారం సాయంత్రం పూట ఆ 2 రూపాయల బిల్లు తీసుకొని నువ్వు పర్సులో పెట్టుకుంటే, లేదంటే బీరువాలో అయినా సరే అంటే ఆ యొక్క నాణాన్ని నీ దగ్గర పెట్టుకున్నా సరే, ఈ విధంగా పెట్టుకున్నా సరే ఖచ్చితంగా 24 గంటల్లోనే నీకు డబ్బు వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి బిడ్డ.
ఎప్పటి నుంచో నువ్వు చేసే అప్పు ఏదైనా సరే, అప్పులు వేధించేవారైనా సరే, నీకు డబ్బు ఇవ్వకుండా ఏడిపిస్తున్న వారైనా సరే స్వయంగా వచ్చి నీ చేతికి డబ్బులు అందించడం, లేదా నువ్వు చేస్తున్న బిజినెస్, వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగంలో నీకు బాగా కలుసుబాటుతనం రావడం, ఇలా ఏదో ఒక విశేషం జరిగి నీకు ఖచ్చితంగా డబ్బు అనేది నీ చేతిలోకి వచ్చి పడుతుందమ్మా. ఖచ్చితంగా వచ్చి జరిగి తీరుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.